ఈరోజు మూడింటికి ముఖ్యమంత్రితో మన ఎమ్మెల్యే గారికి సమావేశం నిన్న ఫిక్స్ అవ్వటం వల్ల వారు అనుకోకుండా హైదరాబాద్ వెళ్ళారు. వారి తరపున, మా తరపున, అందరి తరపున అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ చర్చి ఏదైతే ఉందో దీని పురోభివృద్ధిలో, దీన్ని నిలబెట్టుకోవడంలో అందరం కలిసి ముందుకు సాగుదామని, ప్రేమదాస్ గారు కూడా అనుకోకుండానే అనారోగ్యానికి గురై మరి దేవుని కృపతో మీ అందరి ఆశీస్సులతో, ప్రార్థనలతో మళ్ళీ తిరిగి మన మధ్యలో సర్వీస్ చేయడానికి వారు రావటం చాలా సంతోషకరం. వారు ఆరోగ్యకరంగా మరింత సమాజానికి, సంఘానికి మంచిని సమాజానికి బోధించే కర్తవ్యాన్ని మరింత నిర్వహించడానికి ముందుకు సాగాలని వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఈ యొక్క చర్చి అభివృద్ధిలో పనిచేస్తున్నటువంటి సంఘ పెద్దలందరికీ, ఈనాడు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు పెద్దలందరికీ నా తరపున, మన ఎమ్మెల్యే గారి తరపున, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా పార్టీ తరపున మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు ఈ చర్చి వేదిక ఈ ప్రాంతంలో కొనసాగిద్దామని కోరుతూ మీ అందరికీ నమస్కారాలతో సెలవు.
Thank you very much అన్న. అన్నగారి ముందే ఒక చిన్న విషయాన్ని మీ అందరికీ పంచుకుంటాను. నేను ఏ సమస్యల గురించి మరి స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారి దగ్గర అనేక రకాలుగా నాకు ఈ సంఘ పరిచర్యలో, సామాజిక పరిచర్యలో ఎంతో దోహదపడుతూ ఉన్నారు. ఈ చర్చి వివాద విషయంలో కూడా అన్నగారు ఎంతగానో సహాయపడ్డారు. అందును బట్టి నేను సభా వేదికగా కృతజ్ఞతలు తెలియచేయాలనే ఉద్దేశంతో అసలు సార్ని అన్నని ఆహ్వానించాను. మరి ఏదేమైనప్పటికీ లాస్ట్ మినిట్లోనైనా వచ్చి మరి వారు గ్రీటింగ్స్ తెలియచేసి ఈ చిన్న మరి కృతజ్ఞత కూడికలో పాల్గొన్నారు. నేను బాగలేదని చెప్పినప్పుడు కూడా చాలా స్పందించారు. వెంటనే మరి మీరు ఆ అక్కడ యశోదాకి ఎందుకు వెళ్ళారు, నిమ్స్కి ఎందుకు వెళ్ళలేదని సాంబశివరావు గారు నన్ను అడగటం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కొంచెం సివియారిటీ సీరియస్గా కొంత నా పరిస్థితి బాగలేదు కాబట్టి అర్జెంటుగా నేను యశోద హాస్పిటల్లో జాయిన్ అయినాను సార్ అని చెప్పి సాంబశివరావు గారికి తెలియచేయటం జరిగింది. అందును బట్టి దేవునికి వందనాలు. ఇక ముందు కూడా మరి మాకు మరి అన్నగారు షాబీర్ అన్నగారు, అదే రీతిగా పూర్ణ గారు, మరి తా స్థానిక శాసనసభ్యులు మాకు ఇదే రీతిగా వారి సహాయ సహకారాలు, ప్రోత్సాహకాలు మాకు ఉంటాయని, మమ్మల్ని వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మా పరిచర్యను, మా సంఘాలను పరిచర్యను ప్రోత్సహిస్తూ నడిపిస్తారని నేను కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేసుకుని, ప్రత్యేకంగా అయ్యగారు రండి, దేవుని సేవకులు దయచేసి వేదిక మీదకి రండి. టైటస్ గారు రండి. ఇంకెవరున్నారు? పూర్ణ గారు.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.